పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. That is I A S Harender Prasad. G V M C మీద ఏదొచ్చినా సరే చర్య తీసుకోవాల్సిందే. ఒక్క నెగటివ్ వార్త వచ్చినా నోటీసులు సరిగ్గా ఉపయోగించండి. మొత్తం మీద మహావిశాఖ నగరపాలక సంస్థ చాలా పెద్దది. ఈ నేపథ్యంలో ఇంత పెద్ద వ్యవస్థలో ఎక్కడో ఒక చోట ప్రతి నిమిషం తప్పులు జరుగుతూనే ఉంటాయి. అందుకే ఆ తప్పుల్ని ఎత్తి చూపే న్యూస్ ఛానల్స్, వార్తాపత్రికల్లో అలాగే ఇతర పేపర్ల మీద ప్రస్తుతం దృష్టి పెట్టారు జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్. ముఖ్యంగా వార్తాపత్రికల్లో వచ్చే ప్రతి వార్తను క్షుణ్ణంగా పరిశీలించాలని, ఏ వార్త వచ్చినా నోట్ చేసుకోవాలని, అలాగే చర్యలు కూడా తీసుకోవాలని ఆదేశించారు. ఏ నెగిటివ్ వార్త వచ్చినా అది ఎందుకు వచ్చింది, అధికారి ఎవరు, తప్పెక్కడ జరిగింది వంటి అంశాలన్నిటిని పరిశీలించి పరిగణలోకి తీసుకోవాలని ఆయన ఆదేశాలు ఇచ్చారు. మహావిశాఖ నగరపాలక సంస్థలో గురువారం జిల్లా కలెక్టర్, మెజిస్ట్రేట్, జీవీఎంసీ కమిషనర్ సూచనలు చేశారు. జీవీఎంసీకి సంబంధించి వివిధ వార్తాపత్రికల్లో ప్రతిరోజు కొన్ని ప్రతికూల వార్తా కథనాలు ప్రచురితమవుతున్నట్లు ఆయన పరిశీలనలు జరిపారు. ఈ విషయంలో ప్రజా సంబంధాల అధికారి తగిన ప్రెస్ రిజాయిండర్లు, స్పష్టీకరణలు, సమాచారాల తయారీని సులభతరం చేయడానికి ఉన్నతాధికారుల గ్రూపు ప్రతికూల వార్తల సమూహంతో ఇటువంటి ప్రతికూల వార్తలపైన పేర్కొన్న వాటిని ప్రస్తావించాలని సూచించారు. పై విషయాలను దృష్టిలో ఉంచుకొని ఉన్నతాధికారుల జోనల్ కమిషనర్లకు ఆదేశాలిచ్చారు. అవి ఇలా: ప్రచురించిన అదే రోజున సాయంత్రం నాలుగు గంటలలోపు సంబంధిత రంగుల ఫోటోలతో ప్రెస్ రిజాయిండర్లు, క్లారిఫికేషన్లు, సమాచారాలను సిద్ధం చేయండి. రిజాయిండర్లను మీడియా సెల్ పీఆర్ఓ విభాగానికి సమర్పించడానికి మరియు తదుపరి ప్రచురణ కోసం వాటిని జీవీఎంసీ ప్రతికూల వార్తల సమూహంలో అప్లోడ్ చేయండి. ఏవైనా రిజాయిండర్లు, క్లారిఫికేషన్లు సకాలంలో సమర్పించలేకపోతే ప్రతికూల వార్తా కథనాలకు ప్రతిస్పందంగా సంబంధిత కారణాలతో పాటు మధ్యంతర సమాచార కాపీని సాయంత్రం నాలుగు గంటలలోపు సమర్పించాలి. ఇది సకాలంలో కమ్యూనికేషన్ మరియు అవసరమైన చర్య కోసం ప్రాథమిక సమాచారం అందుబాటులో ఉందని నిర్ధారిస్తుంది. జీవీఎంసీ ప్రతిస్పందనను క్రోడీకరించి రోజువారీ పునఃపరిశీలన నివేదికను జిల్లా కలెక్టర్ మరియు కమిషనర్ జీవీఎంసీకి సాయంత్రం ఐదు గంటలకు లేదా అంతకుముందు క్రమం తప్పకుండా సమర్పించాలి. ఈ విషయాన్ని అత్యంత అత్యవసరంగా పరిగణించాలని ఆదేశించారు. పైన పేర్కొన్న ఈ రెండు చాలా కీలకమైన అంశాలు. దీన్ని జిల్లా కలెక్టర్, జీవీఎంసీ కమిషనర్ ఇచ్చినట్టుగానే యథాతథంగా ఇస్తున్నాం. ఎందుకంటే జీవీఎంసీ కమిషనర్ అలాగే జిల్లా కలెక్టర్ ఈ విషయంలో ఎంత నిబద్ధత ఉన్నారో ఈ ఒక్క సర్క్యులర్ చాలు. దాదాపుగా అందరికీ కూడా మీడియాలో వచ్చే వార్తలు చాలా ముఖ్యమని కలెక్టర్ చెప్పకనే చెప్పారు. అలాగే జీవీఎంసీలో జరుగుతున్న ప్రతి విషయంపై మరింత మెరుగైన పరిశీలన అవసరమని ఆయన చేసి చూపించారు. ఒక వార్తా పత్రికను, ఛానళ్లు మీడియా బాధ్యతను మరింత పెంచుకోవాలని, తద్వారా జీవీఎంసీకి మేలు చేయాలని, తద్వారా సమాజానికి మరింత మేలు చేయాలని మరింత బాధ్యతను మీడియాపై ఆయన మోపారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.